ప్రకాశం జిల్లాలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థుల రగడ కొనసాగుతూనే ఉంది. ఒంగోలు ఎంపీ అభ్యర్థి ఎవరన్నా పీఠముడి వీడటం లేదు. ప్రస్తుత ఎంపీ మాగుంటనే ఎంపీ అభ్యర్థిగా ప్రకటించాలని పట్టుబడుతున్న బాలినేనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరోసారి జలక్కిచ్చింది. నిన్న అనగా సోమవారం తాడేపల్లి ప్యాలెస్ తలుపులు తెరుచుకోకపోవడంతో జగన్ దర్శనం కోసం విజయవాడలో వేచి ఉన్న బాలినేనికి మంగళవారం కూడా అపాయింట్మెంటు దక్కలేదు. పైగా ఒంగోలు ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోటీ చేస్తారని పార్టీ అధిష్టానం పెద్దలు తెగేసి చెప్పడంతో హతాశుడైన బాలినేని అవమాన భారంతో హైదరాబాద్కు బయలుదేరినట్లు అందుతున్న సమాచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. తాజా పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నావను ఏ తీరానికి చేరుస్తాయోనన్న ఆందోళన ఆ పార్టీ అభిమానుల్లో నెలకొంది.
Like, share, subscribe, and get notification.